మీచౌంగ్ తుఫాన్ వలన నీట మునిగిన వికలాంగుల కాలనీని కావలి మున్సిపల్ కమిషనర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ కాలనీ వాసులు కమిషనర్ ను నిలదీశారు. గత 3 రోజులుగా పూర్తిగా నీరు చేరి జలమయమైన తమను ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు లేక, తినడానికి తిండి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, విద్యుత్ ఎందుకు ఇవ్వలేదని నిలదీశారు. తక్షణమే సహాయక చర్యలు అందించాలని సచివాలయ సిబ్బందికి కమిషనర్ సూచించారు.
పాములు ఎలా లేకపోతున్నాయి సార్ మాకు? ఎక్కడ ఈ రోడ్లు ఏమో చూడండి సార్ ఎట్టున్నాయో.
రోడ్లు తెంగుతున్నాయన నీళ్లకు బాధ, నీళ్ళంటే ట్యాంక్ వచ్చి పోతుంది సార్. రోడ్లు మాత్రం నడిచేదే, కాళ్ళు చూడు ఎట్లున్నాయి మా కాళ్ళు చూడండి. చీకట్లో లైట్లు రావటం లేవు. మేము ఎంత చేసినా కానీ మాకు చీకట్లో నడవాలంటే భయం అవుతుంది, పాములకి ఇవని ఇవని. మాకు రోడ్లు చూసి ఎన్నిసార్లు చెప్పుకున్నాం, ఇగో వత్తండి తెలుస్తున్నాయింది అంటున్నారే కానీ ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు.
దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నారు. ఇక్కడ కనీస సౌకర్యాలు అయినటువంటి రోడ్లు కానీ, కరెంటు కానీ, కాలువలు కానీ లేవు. ఈ 15 సంవత్సరాల నుంచి దారుణమైనటువంటి స్థితిలో ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ఇందిరమ్మ కాలనీకి రావడానికి కనీసమైనటువంటి రోడ్డు కూడా లేదు. ఉన్న కొద్దిపాటి రోడ్డు కూడా గుంటలతోటి బురదతోటి ఉంటుంది. ఎవరైనా సరే ఈ కాలనీ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటే వాడికి నరకప్రాయం అవుతూ ఉంది. అందుకని మేము ఎన్నిసార్లు విన్నవించినప్పటికి కూడా ఎమ్మెల్యే కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎవరు కూడా కనీసమైనటువంటి స్పందన చేయట్లేదు. 3 రోజులుగా పడుతున్నటువంటి వానలతోటి వికలాంగుల కాలనీ మొత్తం కూడా జలమయమైపోయింది. అది సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ కమిషనర్ వచ్చి మొత్తం గ్రావెల్తో రోడ్లు వేపిస్తామని చెప్పి ఏదేదో చెప్తా ఉన్నారు. మేము 15 సంవత్సరాలుగా ఇవి అందరిని అడుగుతూ ఉన్నాం. ఎవరు కూడా ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటున్నారు, కానీ ఎప్పుడు చేసినటువంటి పాపాన్ని బాలేదు. ఇందిరమ్మ కాలనీని ఆనుకొని చంద్రబాబు నాయుడు కాలనీ కానివ్వండి, ఏకలవ్య కాలనీ, అట్లనే గిరిజన కాలనీ, వినాయక నగరు, అట్లనే బాలకృష్ణ నగరు, ఇట్లా 16 వార్డు అనేది ఒక పెద్ద స్లమ్ ఏరియాగా ఉంది. ఇక్కడ కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా లేకుండా ఉన్నాయి. అయినా కానీ మేము దీంట్లోనే కూడా బతుకుతున్నా కనీసం మేము అధికారుల దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి విన్నవించినప్పుడు కూడా పాములు కూడా మా ఇంట్లోకి వస్తున్నాయి, మేము కూడా చిమ్ముకుంటున్నామనే విధంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న మహిళలతో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అయ్యా రోడ్లు వేయండి, మా కాలనీకి ఒకసారి రండి అని అడిగితే మేము వచ్చినప్పుడు మీరు నిద్రపోతున్నారని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొత్తం ఈ కాలనీకి సంబంధించి చంద్రబాబు నాయుడు కాలనీ 15 సంవత్సరాల కంటే ఇంకా ముందే ఏర్పడింది.
20 సంవత్సరాలు అవుతుంది. కనీసమైనటువంటి రోడ్డు లేదు, కరెంటు స్తంభాలు లేవు. ఇట్లా ఎట్లా బతకాలి? ఎంత నరకప్రాయం అనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఒక ఎమ్మెల్యే గారు కానీ ఒక అధికారి కానివ్వండి ఎందుకు ఈ కాలనీకి రారు? వస్తే ప్రజలు ప్రశ్నిస్తారని భయంతో మీరు రావట్లా. మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, మీరు రోడ్లు కాలువలు వేసారండి, మీకు పూలహారతిలో పడతాం. మీరు కాలువలు కానీ రోడ్లు కానీ కరెంటు స్తంభాలు కనకుండా వేయకుండా వస్తే మిమ్మల్ని మాత్రం ప్రశ్నించేది మాత్రం ఖాయమని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ కాలనీని సర్వే చేయించి కరెంటు స్తంభాలు, రోడ్లు, కాలువలు తక్షణమే అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఒక దిక్కులేని కాలనీగా ఇది మిగిలిపోతూ ఉంటుంది. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఏర్పరిచినటువంటి కాలనీ ఇది. ఆయన తనయుడు ఇప్పుడు పరిపాలన చేస్తూ ఉండి నిన్న సీఎం కావలికి వచ్చినటువంటి మీటింగ్లో 80 కోట్లు ఈ కాలనీ కేటాయిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ 80 కోట్లు తీసుకురావడంలో ఎమ్మెల్యే ఎందుకు మెత్తకు అవలంబిస్తూ ఉన్నాడు? మరి 80 కోట్లు వస్తే ఇక్కడ ఎందుకు అభివృద్ధి జరగలేదు? అందుకని తక్షణమే సీఎం గారు ప్రకటించినటువంటి 80 కోట్లని మొత్తం ఈ అభివృద్ధికి ఇక్కడ కేటాయించాలని చెప్పేసి దానికోసం ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.